హన్మకొండ ధర్నా చేశాం. రాజకీయాలు ఎంత దిగజారిపోతా ఉన్నాయి ఈ దేశంలో అంటే, త్యాగదనుల కుటుంబంలో పుట్టి తాత జవహర్లాల్ నెహ్రూ ఈ దేశానికి దిక్సూచి, ఒక విజనరీ ప్రైమ్ మినిస్టర్, దూరదృష్టి గల ప్రైమ్ మినిస్టర్. గుండు సూది కూడా తయారు కానటువంటి భారతదేశం ఇవాళ రాకెట్లు తయారు చేసుకుంటుందంటే ఆనాడు నెహ్రూ గారు వేసినటువంటి బహుదూరపు బాటలు. ఆయన కూతురు ఇందిరాగాంధీ గారు దేశాన్ని అఖండంగా ఉంచాలి, ఒకటిగా ఉంచాలి, సమైక్యంగా ఉంచాలని ఆర్నిశలు తపిస్తూ ఆతంకవాదుల చేతుల్లో మరణం. తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు భారతరత్న, ఆయన కూడా దేశాన్ని అఖండంగా ఉంచాలి, ఒకటిగా ఉంచాలని తపిస్తూ ఆతంకవాదుల చేతిలో మరణం. ఇంతమంది త్యాగాలు చేసిన కుటుంబంతో వచ్చినటువంటి మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర తర్వాత వారు జరగని ముద్ర ప్రజల గుండెలో వేస్తున్న సందర్భం. వారి మీద ఇవాళ బీజేపీ నాయకులు చాలా పకడ్బందీ వ్యూహంలో భాగంగా ప్రభుత్వ పదవులను వ్యక్తులు, రణవీర్ సింగ్ బిట్టు అనేవాడు వారి తాతగారు పంజాబ్ ముఖ్యమంత్రి చేసిన సందర్భం, కాంగ్రెస్ అన్ని అనుభవించి ఇప్పుడు బీజేపీలో చేరి పంజాబ్లో చిత్తుగా ప్రజలు ఓడిస్తే దొడ్డిదారిన ఎంపీ అయి ఇవాళ కేంద్రంలో మంత్రి అయ్యి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే కేవలం గాంధీ కుటుంబాన్ని టార్గెట్ చేయడానికి. ఆయన మాట్లాడతాడు గాంధీ, రాహుల్ గాంధీ ఒక తీవ్రవాది. అసలు అర్థం ఉందా దీంట్లో? తీవ్రవాదుల చేతుల్లో అందరినీ పోగొట్టుకున్న కుటుంబం, ఆ కుటుంబంలో ఒక మహానాయకుడు పట్టుకుని తీవ్రవాది అంటాడు. ఇంకొక బీజేపీ నాయకుడు తర్విందర్ సింగ్ మార్వా అని వాడిని ప్రజలు ఓడించారు మొన్న, ఇందిరాగాంధీ గతి పడుతుంది అంటాడు. మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే సంబంధించిన ఎమ్మెల్యే గైక్వాడ్ రాహుల్ గాంధీ నాలుగు కోర్సు కోసం పదకొండు లక్షలు ఇస్తానంటాడు. ఉత్తరప్రదేశ్లో ఒక మంత్రి రఘువీర్ ప్రసాద్ వాడు ఇష్టం మాట్లాడతాడు. అసలు ఎటుపోతా ఉంది? ఇంత నీచంగా ఒక తీవ్రవాద భాషలో మాట్లాడుతూ ఉంటే ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు వారి మీద కేసులు బుక్ చేయట్లేదు? ఎందుకు వారిని జైల్లో పెట్టట్లేదు? ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇది ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి తర్వాత హోదాలో ఉన్న నాయకుడు, జన ప్రజలు దేశ భవిష్యత్తు మాది, మా భవిష్యత్తు నాయకుడు రాహుల్ గాంధీ అనుకుంటున్న ఈ తరుణంలో వారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చర్యలు ఉండటం అంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి గారు దేశ రాజ్యాంగాన్ని పాటిస్తున్నారా లేక గాడ్సే మూలాల్ని, గాడ్సే విధానాన్ని?